గవర్నమెంట్ని, పోలీస్ని, ఈడీని ఒకవేళ ఎవరు ఇన్వాల్వ్ అయినా వాళ్ళని ఫేస్ చేసే కంప్లీట్ పొజిషన్లో ఉన్నాడు కొడాలి వెంకటేశ్వరరావు. కొడాలి వెంకటేశ్వరరావు దృష్టిలో ఇతని పైన గనక మోపిన ఛార్జెస్ నిజమే అయితే గనక కొన్ని వేల మంది ఇతని కింద నలిగిపోయి ఉండుంటారు. రాష్ట్ర ఖజానాని మోసం చేసి డెంట్లు కొట్టుకుంటూ ఉపాధి హామీ లేని వాళ్ళకి ఉపాధి కల్పించే ఒక ఉపాధి హామీ పథకాన్ని కూడా ఒక ఎమ్మెల్యే కూర్చుని వాడుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆ డబ్బులు కూడా వదలరా? ఇది ఎక్కడన్నా లాజిక్ ఉందా? మనం ఏం తింటున్నాం ఏం తినట్లేదు అన్న ఒక అర్థం, ఒక ఒక basic sense of humanity, righteousness ఉండదా? వీళ్ళ ప్రజా పరిపాలకులు మనందరికీ. ఒక్కసారి మనం వెనక్కి తిరిగి చూసుకుంటే బూతులు తిట్టేవాళ్ళు, ఉపాధి హామీ పథకాలు డబ్బులు లేని వాళ్ళకి ఉపాధిని హామీ కల్పించి వాళ్ళకి ఇస్తున్న ఫండ్స్ని కూడా తినేసి, అండ్ జగనన్న వీళ్ళకి హరికృష్ణ అన్న అన్న వాల్యూ లేదు, నందమూరి తారక రామారావు గారు అన్నగారు అన్న వాల్యూ లేదు. ఆ హరికృష్ణ గారు రామారావు గారి మీద వాల్యూ ఉంటే భువనేశ్వర్ గారిని లేకపోతే లోకేష్ గారిని తిట్టేవాళ్ళు కాదు. ఏ పార్టీలో పనిచేస్తారో ఆ పార్టీకి విశ్వసనీయత కూడా ఉండదు. పోనీ వైఎస్ఆర్సీపీలో పనిచేస్తారు వీళ్ళు, ఈ పార్టీ పట్ల విశ్వసనీయతగా ఉంటారంటే ఈ పార్టీకి మంచి పేరు రానివ్వకుండా ఉపాధి హామీ పథకాల కింద డబ్బులు దోచేసి, ఇదంతా కాకుండా మెరక ప్రాంతాలకి ఇసుక దోలిస్తామని చెప్పి లాంగ్ డిస్టెన్స్ నుంచి తెప్పించామని అక్కడ డబ్బులు నొక్కేసి, ఏంటండి ఇదంతా? కనీసం మీ జగనన్న పేరు మీద నడుస్తున్న ఇళ్ల కాలనీలకు కూడా ఒక న్యాయం చేయలేని పరిస్థితి.